జనసేన అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ గారికి ఆ పార్టీ ముఖ్య నేత మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు వచ్చాయి అని ఒక ప్రముఖ వెబ్సైట్లో రాసుకుంటూ వచ్చిన కథనం, అత్యంత విశ్వసనీయ వర్గాలను ఉటంకించుకుంటూ రాసిన కథనం ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. దీని చుట్టూ సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అయితే ఇది ఏమాత్రము కూడా కొట్టిపడేసే కథనంలాగా కూడా కనిపించడం లేదు. గ్రౌండ్ లెవెల్ నుంచి ప్రతిదీ గమనించుకుంటూ వచ్చినా కూడా వీళ్ళిద్దరి మధ్య విభేదాలు స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇప్పుడు నాగబాబు గారిని ఎమ్మెల్సీ చేసి నెక్స్ట్ మినిస్టర్ చేయడం వెనక కూడా నాదెండ్ల మనోహర్ గారిని సైడ్గా పక్కకు తప్పించే ఎత్తుగడే ఖచ్చితంగా ఉండే ఉండొచ్చు. అయితే విభేదాలకు ప్రధానమైన కారణం ఆర్థిక వ్యవహారాలతో పాటు జనసేనలో నాకు తెలియకుండా నిర్ణయాలు తీసేసుకుంటున్నారు, నన్ను పక్కన పెట్టేస్తున్నారు అని నాదెండ్ల మనోహర్ గారు కూడా భావిస్తూ ఉండడం ఒక కారణం అని ఈ వెబ్సైట్లో వీళ్ళు రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం ఏంటి, అధికారం వచ్చిన తర్వాత ఆర్థికపరమైన వ్యవహారాలన్నీ తనే చూసుకుంటున్నారు, నాకేమీ మాట మాత్రంగానైనా కూడా చెప్పడం లేదు, సినిమాల ద్వారానే నాకు డబ్బులు వస్తుంది అన్న దగ్గర నుండి సినిమాల ద్వారానే నాకు డబ్బులు వస్తుంది అన్న దగ్గర నుండి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత డబ్బు మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి డబ్బు మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు అని నాదెండ్ల మనోహర్ గారి కంప్లైంట్గా అయితే చెబుతూ ఉన్నారు. అండ్ ఉప ముఖ్యమంత్రి గారు ఏదో మరి ఒక ఫ్లైట్ విమానం ఏదో కొన్నారు, కనీసం నాదెండ్ల మనోహర్ గారికి మాట మాత్రంగానైనా కూడా చెప్పలేదు అని అది కూడా ఒక కారణం అని చెప్పి కొన్ని తెలుగుదేశం పార్టీ సోర్సెస్ అయితే చెబుతూ ఉన్నాయి. మరి ఆయన ఫ్లైటో విమానం ఏదో కొన్నారట ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు. అండ్ ఆర్థికపరమైన వ్యవహారాలను ఆయనే చూసుకుంటూ ఉన్నారు. అండ్ జనసేన అధ్యక్షుడి సొంత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఫుల్ ప్రియారిటీ ఇస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు నన్ను బాగా ఉపయోగించుకొని ఇప్పుడేమో పూర్తిగా సైడ్ చేసేసారు అని నాదెండ్ల మనోహర్ గారు తీవ్రంగా మదన పడుతున్నారు, తీవ్ర అసంతృప్తితో ఉన్నారు అన్నది ప్రధానమైనటువంటి కంప్లైంట్. అండ్ యాక్చువల్గా నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ చేయడాన్ని కూడా వ్యతిరేకించారు నాదెండ్ల మనోహర్ గారు అని, అది నెగిటివ్ సంకేతాలు పంపుతాయి అని రకరకాలుగా. సరే, ఇక నాదెండ్ల మనోహర్ గారికి కూడా డెఫినెట్లీ అధికారము, దాంతోపాటు జనసేనలో ముఖ్యమైన నేతగా ఉన్నారు కాబట్టి ఒకానొక స్టేజ్లో జనసేన అధ్యక్షుడు ఓపెన్ డయాస్ మీద చెప్పింది ఏంది, నాదెండ్ల మనోహర్ గారిని విమర్శిస్తే నన్ను విమర్శించినట్లే అన్నారు. ఆఫ్ కోర్స్ జనసేన అంటే నాదెండ్ల మనోహర్ గారి పేరు వినిపించకుండా ఉండదులేండి. అటువంటి వ్యక్తిని ఇప్పుడు పూర్తిగా పక్కన పడేశారు. ఫుల్ ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల మీదే ఉప ముఖ్యమంత్రి దృష్టి పెట్టారు. మనం అధికారంలోకి వస్తే ఏమో చేస్తాం ఏదో చేస్తామని చెప్పి అయితే అసలు ఆ లైన్ మీద లేనే లేము, ఆర్థికపరమైన వ్యవహారాల మీదే దృష్టి అంతా ఉంది అన్నది నాదెండ్ల మనోహర్ గారి ప్రధానమైన కంప్లైంట్ అది.
అండ్ ఆర్థిక పరమైనటువంటి కార్యకలాపాలు ఇటువంటి వాటి మీద అంతా దృష్టి పెట్టినప్పుడు అవంతా రహస్యంగా జరగాలి అని చెప్పి కోరుకుంటారు ఎవరైనా. సో బహుశా అందుకేనేమో నాదెండ్ల మనోహర్ గారిని ఏమైనా పక్కన పెట్టి ఆ ప్లేస్లోకి నాగబాబు గారిని తీసుకొని వస్తే తీసుకొని వస్తూ ఉండొచ్చు. ఎవరైనా రాజకీయమే చేస్తారు, నీతులు వల్లే జనాల్ని మిస్లీడ్ చేసేక మాత్రమే నీతులు చెబుతారు. మాటలు చెప్పి ఆ మాటలు మీద నిలబడగలిగే వాళ్ళు చాలా చాలా తక్కువ రాజకీయాలు. అంటే ఈ పూటకు ఓ మాట, సాయంత్రానికి ఓ మాట, రేపు పొద్దున ఒక మాట, ఇలా మాట్లాడే వాళ్ళను మనం ఎప్పుడూ నమ్మకూడదు. ఎందుకంటే కన్సిస్టెన్సీ లేని లీడర్షిప్ ఇంటికి మంచిది కాదు, ఊరికి మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. సో కన్సిస్టెన్సీ లేని లీడర్షిప్ను మనం సీరియస్ పాలిటిక్స్ పొలిటీషియన్గా మనం కన్సిడర్ చేయలేము. ఎవరినైనా కావచ్చు, ఒక ఒక జెండా మీద కానీ, ఎజెండా మీద కానీ, సిద్ధాంతాల మీద కానీ ఏదో ఒక అంశం మీద క్లారిటీ అనేది ఉండాలి ఒక రాజకీయ పార్టీకి. ఎవరికైనా కన్సిస్టెన్సీ ఉండదు. అటువంటి వాళ్ళు మాటిస్తే మాట మీద నిలబడతారని ఇంకోటని ఇంకోటని అదంతా జస్ట్ భ్రమ మాత్రమే. సరే, apart from all this, but ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్ సంచలనమైన కథనమే, వాళ్ళిద్దరి మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు అని. మరి అదే జరిగితే నెక్స్ట్ జనసేన పార్టీకి ఇంకా అడిషనల్గా మంత్రి పదవి ఇచ్చే అవకాశం లేదు, మూడే ఇవ్వాలని కనుక చంద్రబాబు గారు అనుకుంటే మరి నాదెండ్ల మనోహర్ గారిని పూర్తిగా ఇంకా తప్పించేసి నాగబాబు గారికి ఆ మంత్రి పదవి ఇచ్చినా కూడా ఆశ్చర్యం లేదేమో, మరి చూడాలి.